మనం చాలా కథలు వింటూ ఉంటాం. కానీ ఒక కథలో సస్పెన్స్ నింపడానికి దాన్ని ఎలా నిర్మిస్తారో ఎప్పుడైనా గమనించారా? అంటే యాదృచ్ఛికంగా జరుగుతున్నాయని మనం అనుకునే సంఘటనల వెనుక నిజంగానే ఒక డిజైన్, ఒక ప్లాన్ ఉంటుందా? సరే, పదండి, ఈ మిస్టరీని డీకోడ్ చేద్దాం. ఈ మొత్తం కథ పుట్టేది ఈ ఒక్క వాక్యం నుంచే కదా? ఈ చిత్రం మనసులో చెప్పలేని ఒక భయాన్ని క్రియేట్ చేస్తుంది. ప్రపంచంతో సంబంధం తెగిపోయిన ఒక ప్రదేశం. ఇక్కడే మన కథానాయక, కథానాయకుడు వాళ్ళ గతం అన్ని బందీలుగా చిక్కుకుపోయాయన్నమాట. ఓకే, మొదటి అధ్యాయంలోకి వెళ్దాం, the setup. ఇక్కడ రచయిత మనల్ని ఒక భయానక వాతావరణంలోకి ఎలా తీసుకెళ్తున్నారో, అసలు సమస్యకు మొదటి బీజం ఎలా వేస్తున్నారో చూద్దాం. అసలు మెయిన్ స్టోరీ మొదలవ్వక ముందే కథానాయికలో లోతుగా పాతుకుపోయిన ఒక భయాన్ని చూడొచ్చు. ఆమె అలసట, ఆమెను వెంటాడే ఆ గతం, ఆ వింతగా వినపడే గుడి గంట శబ్దం, ఇవన్నీ ఆమె ఒంటరితనాన్ని, భయాన్ని ఇంకా పెంచుతున్నాయి. ఆ కుక్కలు కూడా ఆమె భయాన్ని ఆమె కంటే ముందే పసిగట్టినట్టు చాలా నిశ్శబ్దంగా ఫాలో అవుతాయి. ఇది జస్ట్ వాతావరణాన్ని సెట్ చేయడం కాదు, ఇది ఆ క్యారెక్టర్ మైండ్ సెట్ ఏంటో మనకు చూపిస్తుంది.
ఇప్పుడు చూడండి, ఆ భయం ఎలా పెరిగిపోతుందో. ఒక మామూలు ఆందోళన కేవలం మూడంటే మూడు స్టెప్స్లో తక్షణ భయాందోళనగా మారిపోతుంది. కరెంటు పోయింది, వర్షం మొదలైంది, ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, ఒకదాని తర్వాత ఒకటి టప్ టప్మని జరగడంతో ఆమె పూర్తిగా నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతోంది. ఇది కథనంలో వేగాన్ని పెంచే ఒక అద్భుతమైన టెక్నిక్.
సరిగ్గా ఈ క్షణంలోనే కథ మనల్ని ఒక ప్రశ్న అడుగుతుంది. ఇవన్నీ కేవలం దురదృష్టవశాత్తు జరిగిన సంఘటనలా, లేక ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్న పన్నాగంలో ఇవి మొదటి అడుగులా? ఇక్కడ్నుంచి అసలైన సస్పెన్స్ బిల్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఆమె ఎప్పుడైతే అత్యంత నిస్సహాయంగా ఉందో అప్పుడు అతను వస్తాడు. అతను ఎవరో అప్పుడే వచ్చి కాపాడినట్టు అస్సలనిపించదు. అతనికి ఆ రోడ్డు, ఆ భయం, ఆ కుక్కలు, ఆమె మౌనం అన్నిటి గురించి ముందే తెలిసినట్టు ప్రవర్తిస్తాడు.
ఈ కథలో త్రిశూలం చాలా పవర్ఫుల్ సింబల్. ఇది కేవలం ఒక ప్లేస్ని సూచించట్లేదు. ఇది గతాన్ని, వర్తమానాన్ని కలిపే ఒక పాయింట్. ఒకవైపు అది ప్రమాదకరమైన ఎస్కేప్ రూట్, మరోవైపు పరిష్కారానికి ఉన్న ఏకైక ఆశ కూడా అదే.
ఓకే, ఇక రెండో అధ్యాయం, the investigation. ఇక్కడ కథావేగం కాస్త తగ్గి ఇంతకుముందు జస్ట్ హింట్స్ లాగా ఇచ్చిన రహస్యాల లోతుల్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఘటం యొక్క ప్రతిధ్వనులు ఇంకా క్లియర్గా వినిపించడం స్టార్ట్ అవుతాయి. ఇక్కడే కథలో ఫస్ట్ ట్విస్ట్ వస్తుంది. ఆ రాత్రి వాళ్ళు తప్పించుకున్న ప్లేస్, కొన్ని సంవత్సరాల క్రితం ఒక సంఘటన జరిగిన ప్లేస్, రెండూ ఒకటే. ఈ క్షణంలో ఇది యాదృచ్ఛికం అనే ఫీలింగ్ పోయి నెమ్మదిగా అనుమానం మొదలవుతుంది.
ఈ ఒక్క వాక్యం హీరో క్యారెక్టర్కి ఒక కొత్త యాంగిల్ ఇస్తుంది. అతను కేవలం ఒక రక్షకుడు కాదు, అతను కూడా ఒక బాధితుడే. అతని మౌనం వెనుక ఒక అన్యాయం, ఒక పెద్ద రహస్యం దాగి ఉన్నాయన్నమాట.
ఇది రెండో ఇంకాస్త కాంప్లెక్స్ ట్విస్ట్. కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన ఒకే ఒక సంఘటన వాళ్ళిద్దరి జీవితాల్ని పర్మనెంట్గా ఎలా మార్చేసిందో చూడండి. వాళ్ళిద్దరి గతం విడదీయరాని విధంగా ఒకే దారంతో ముడిపడి ఉంది. వాళ్ల మధ్య బంధం మాటలతో కాదు, చేతలతో, మౌనంతో పెరుగుతుంది. వాళ్ల గతం గురించి వాళ్లకొక అండర్స్టాండింగ్ ఉంది. దాని గురించి మాట్లాడుకోపోయినా సరే ప్రతి చిన్న చర్య వాళ్ల బంధాన్ని ఇంకా బలపరుస్తూ ఉంటుంది.
ఇప్పుడు కథ క్లైమాక్స్కి చేరుకుంది. ఇక్కడే గతం రిపీట్ అవ్వడమనేది యాదృచ్ఛికం కాదని, అది కావాలనే జరుగుతోందని తెలుస్తోంది.
ఈ ఒక్క వాక్యంతో కథ జానరే మారిపోతుంది. ఇది కేవలం ప్రాణాలను కాపాడుకునే కథ కాదు, ఇది ఒక పక్కా ప్లాన్తో జరుగుతున్న పోరాటం అని అర్థమవుతుంది. దాంతో భయం రెట్టింపవుతుంది.
ఇక కోయిన్సిడెన్స్ అనే మాటకు చోటే లేదు. ఇది మొదటి సైన్. గతం తలుపు తట్టడం కాదు, తలుపు బద్దలు కొట్టుకుని లోపలికి వస్తుంది.
ఇది రెండో సైన్. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక ప్యాటర్న్. గతం ఒక నీడలా వాళ్లను వెంటాడుతోంది, అదే క్రమంలో, అదే భయంకరమైన పద్ధతిలో.
ఆ గుడి గంట మోగింది. ఆ శబ్దంతో గతం రిపీట్ అవుతోందన్న భయంకరమైన నిజం కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు అసలు ప్రశ్నలు మొదలవుతాయి. ఎవరు దీని వెనక ఉన్నారు? అసలు వాళ్ల ఉద్దేశ్యమేంటి?
కథ మనల్ని ఈ పవర్ఫుల్ ప్రశ్నతో వదిలేస్తుంది. మనం ఇప్పటిదాకా చూసిందంతా వాళ్ల తలరాతా, లేక సంవత్సరాల తరబడి చాలా జాగ్రత్తగా పన్నిన ఒక పన్నాగంలో వాళ్ళు కేవలం పావులా? ఈ ఒక్క ప్రశ్నతో ఇది ప్రేమకథ లేక కుట్రకథ అనే డౌట్ వస్తుంది.
చివరికి కథ ఈ ఒక్క సూటి ప్రశ్నతో ముగుస్తుంది. ఈ ప్రశ్నలో ప్రేమ, అనుమానం, భయం, గతం యొక్క బరువు అన్నీ ఉన్నాయి. సమాధానం మన ఊహకే వదిలేశారు. ఇది కేవలం ఒక ప్రేమకథ కాదు, ఇదొక చిక్కుముడి. యాదృచ్ఛికం అని మనం అనుకున్న ప్రతీదీ ఒక ప్లానేమోనన్న అనుమానాన్ని మనలో నాటి కథ ముగుస్తుంది.